అల్లూరి జిల్లాలో గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రైతులకు ఫామ్ పాండులు. జీకే వీధి మండలంలో ఫామ్ పాండు పరిశీలించిన ITDA project officer Abhishek farm pond మెజర్మెంట్స్లో అవకతవకలు సరిచేయాలని ఏపీఓకి, టెక్నికల్ అసిస్టెంట్కి, ఎంపీడీఓకి, ఇంజనీరింగ్ అధికారికి, గ్రామీణ ఉపాధి హామీ సిబ్బందికి ఆదేశాలు. ఈ సందర్భంగా ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ అభిషేక్ మీడియాతో మాట్లాడారు. ఈ ఫామ్ పాండు రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని, కొండవాగుల నుంచి వచ్చే వర్షం నీరును ఈ ఫామ్ పాండ్లో నిల్వ చేసి రైతులకు 10 ఎకరాల వరకు నీరు సరఫరా చేసి రైతుల యొక్క అవసరాలు తీర్చవచ్చని అన్నారు. ఏజెన్సీ 11 మండలాల్లో గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఫామ్ పాండ్లను ప్రతి మండలంలో జనవరి 1వ తారీఖు కల్లా పూర్తి చేసి రైతుల వ్యవసాయ పంటలకు నీరు సరఫరా అందుబాటులోకి తీసుకొస్తామని ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ అభిషేక్ అన్నారు.
మండలాల్లో మొత్తం 11 మండలాలు, మండలానికి 100 ఫామ్ పాండ్ చొప్పున మొత్తం 1100 ఫామ్ పాండ్ చేయాలని ఒక ఉద్దేశంతో మేము డిసెంబర్ నెలల్లో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ ఉపాధి హామీ పథకం కింద దీన్ని జనవరి 1వ తారీఖు లోపల పూర్తి చేసి చూపించాలని ఒక ఉద్దేశంతో పనులు మొదలుపెట్టాము. మొన్నటికే మేము ఆల్రెడీ దాటేసి 1100 ఫామ్ పాండ్ని దాటేశాము. జీకే వీధి మండలంలో మీరు తీసుకుంటే వాళ్ళకి ఇచ్చిన 100 టార్గెట్ని వాళ్ళు ఆల్రెడీ దాటేసి ఆల్మోస్ట్ 110 ఫామ్ పాండ్ల వరకు దగ్గరికి వెళ్ళారు. ఫామ్ పాండ్ని ఫిజికల్ కంప్లీషన్, ఆన్లైన్లో ప్రాజెక్ట్ని క్లోజ్ చేయడం రెండు ఉంటాయి. సో ఫిజికల్గా that means మీరు వచ్చి చూస్తే ఇక్కడ ఫామ్ పాండ్స్ కంప్లీట్ అయిపోయి ఇంకా కొన్ని ఒక వారం రోజులోపు దాన్ని పూర్తి స్థాయిలో మేము కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. ఈ ఫామ్ పాండ్ యొక్క ఒక ఉపయోగం ఏమిటంటే మనకి కొండ నుంచి కిందకు వచ్చే నీరుని ఒక చిన్న చెరువులాగా దాన్ని కాపాడి ఆ చెరువు నుండి కింద పొలాలకి నీరు విడుదల చేసి వాళ్ళకి ఒక సాగు చేయడానికి ఒక అష్యూర్డ్ ఇరిగేషన్ సప్లై లాంటి ఒక సిస్టమే ఈ ఫామ్ పాండ్ అనేది. ఇది చాలా సక్సెస్ఫుల్. మేము హుకుంపేట మండలాల్లో కొన్ని కొన్ని చోట్ల చూసాము. అదేవిధంగా అన్ని మండలాలు చేస్తే మనకు వచ్చే వర్షాకాలానికి వాళ్ళకి చెరువు ఉంటుంది, అక్కడ నీరు నిండి ఉంటుంది, దాన్ని వాళ్ళు సాగుకి ఉపయోగించుకుంటారు నెక్స్ట్ డిసెంబర్ వరకు అనే ఉద్దేశంతోనే చేయడం జరిగింది. ఈ ఒక ఫామ్ పాండ్ వల్ల ఇప్పుడు మనకి మీరు వెనక చూస్తే కొండ ఉంటుంది, కొండ నుంచి క్యాచ్మెంట్ ఏరియా, that means వర్షం ఎక్కడ పడుతుందో దానికి పేరు క్యాచ్మెంట్, వర్షం ఎక్కడ మొత్తం నీరు ఎక్కడ నీరు అలా వెళ్తూ ఉందో దానికి పేరు వాటర్ షెడ్ అంటారు. సో ఈ క్యాచ్మెంట్లో పడే వర్షాన్ని కొండకి కింద ఒక కొలను తవ్వి ఆ కొలంలో నీరుని సేకరించే ఒక ప్రయత్నమే ఫామ్ పాండ్. ఈ ఫామ్ పాండ్ వల్ల సుమారు 10 ఎకరాల వరకు మీరు ఇప్పుడు చూస్తుంది అవుట్పుట్ ఛానల్ అంటారు, నీరు దాని వెంట బయటకు విడుదల చేస్తారు. ఒక 10 ఎకరాల వరకు మంచిగా సాగు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇదే రీతిలో అన్ని మండలాల్లో కూడా ఫామ్ పాండ్స్ చేయడం జరిగింది. ఎంత వర్షం పడుతుంది, ఎక్కడి నుంచి నీరు వస్తున్నాయి, ఎంతవరకు నీరు వస్తుంది అని ఒక అంచనా వేసుకొని 15 బై 15 అడుగుల కొలన, లేకపోతే 10 బై 10 అడుగుల, లేకపోతే 5 బై 5 అని మాకు కొన్ని టైప్ ఫిక్స్డ్ సైజులు ఉన్నాయి. దాన్ని బట్టి మేము దీన్ని తయారు చేస్తాం. దీంట్లో ఇంకొకటి ఏంటంటే మనకి మ్యాండేస్, that means ఉపాధి హామీ ఎన్ని రోజులు మనము వాళ్ళకి ఉపాధి ఇస్తున్నాము, ప్లస్ వాళ్ళకి యావరేజ్ రేట్, ఇవన్నీ కూడా మాకు కొన్ని టార్గెట్లు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మేము వీళ్ళకి 10 లక్షల మ్యాండేస్ ఒక సంవత్సరంలో, ఆర్థిక సంవత్సరంలో ఈ మండలం చేయాలని ఒక ఉద్దేశంతో వాళ్ళు బెటర్ పర్ఫార్మింగ్ మండల్ జీకేది కాబట్టి ఇది ఇలా చేయడం వల్ల ఇప్పుడు ఇది తవ్వడం వల్ల సుమారు 350 మ్యాండేస్ని అడిషనల్గా ఒక్క ఫామ్ పాండ్లో ఇవ్వగలుగుతున్నాము. పూర్తిగా దీనికి ఎంత మనకి ఖర్చు అంటే 1,30,000. యావరేజ్ రేటు సుమారు 275 రూపాయల యావరేజ్ రేటుతో ఇది చేయడం జరుగుతుంది. ఇది ప్రజలకి ఉపాధి, వాళ్ళకి ఒక యావరేజ్ రేటు, that means వాళ్ళకి ఖర్చుకి, వాళ్ళకి that means చేసిన పనికి వాళ్ళకి వేతనం. అది మాత్రం కాకుండా వచ్చే మా సంవత్సరంలో నీరు నుండి పుష్కలంగా సాగు చేయడానికి ఇక్కడ నుంచి ఇరిగేషన్ సప్లై వాటర్ ఉంటుంది. సో ఈ పలు రకాలుగా ఈ వల్ల బెనిఫిట్స్లు ఉన్నాయి. సో 11 మండలాల్లో మేము టేకప్ చేసాము. చాలా విజయవంతంగా 11 మండలాల్లో కూడా 1100 ఫామ్ పాండ్లని పూర్తి చేసేసి మనము ప్రతి మండలంలో నేను ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. స్టార్టింగ్ జీకేవీధి నుంచి స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాము. చిన్న చిన్న ల్యాప్సెస్ ఇక్కడ నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. ఒకటి టోటల్ ఏరియా క్యాలిక్యులేట్ చేయడం, మొత్తం వెడల్పు పొడవు ఇవన్నిట్లో కూడా మనం చాలా చక్కగా కరెక్ట్గా ఎంట్రీ చేస్తేనే వాళ్ళకి ఇచ్చే వేజ్ కరెక్ట్గా ఉంటుంది. లేకపోతే కొంచెం ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం కూడా ఉంటాయి. సో ఇక్కడ కొన్ని ల్యాబ్స్లు మేము ఐడెంటిఫై చేసాం. సో ఎంపీడో గారికి, ఏపీడీ గారికి కూడా చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు పూర్తిగా కరెక్ట్ చేసుకొని, ఇంకా ప్రాజెక్ట్ క్లోజ్ కాలేదు కాబట్టి మళ్ళీ మేము కరెక్ట్ చేసుకొని దాన్ని సమర్పించడం కూడా జరుగుతుంది.
సార్, ఈ ప్రాజెక్ట్ ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు పూర్తి చేయగలరు?
ఇది ఇంకా ఆల్మోస్ట్ ఇది అయిపోయిందండి. ఇంకా ఒక 2-3 డేస్లో ఇది కంప్లీషన్ స్టేటస్కి తీసుకొచ్చేస్తాం. Thank you.
Thank.